హాయ్ అండి, welcome back to Amma Vantalu A to Z activities. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలోనండి సమ్మర్లో పిల్లలు ఇంట్లో ఉంటారు కదండి, వాళ్ళ కోసం స్పెషల్గా మట్కా కుల్ఫీని ప్రిపేర్ చేశానండి. ఈ కుల్ఫీ మనం ఎక్కువగా బయట కొనుక్కు తింటాం, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇంట్లోనే ఈజీగా డ్రై ఫ్రూట్స్ ఉంటే దాంతో Matka kulfi ప్రిపేర్ చేశాను. పెద్ద కష్టపడిన అవసరం లేదంటే ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడాలంటే చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా కింద ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. ఈ మట్కా కుల్ఫీని ప్రిపేర్ చేయడానికండి నేను లీటర్ పాలు తీసుకున్నాను. ఎప్పుడైనా సరే మనం కుల్ఫీ అయినా లేకపోతే ఐస్ క్రీమ్ అయినా లేదా Matka kulfi అయినా ఏది ప్రిపేర్ చేసినా చిక్కటి పాలు ఒక లీటర్ తీసుకుని బాగా మరగనివ్వాలి. దీనికి నేను స్టవ్ వెలిగించుకునండి, పాలు బాగా మరగపెడుతున్నాను. అంటే మనకి లీటర్ పాలు అన్నవి దాదాపు పావు లీటర్ పాలు అయ్యే వరకు బాగా మరగనివ్వాలి. ఇలా చూడండి, పొంగిపోని బాగా మరుగుతున్నాయి. ఇలా గరిటతో తిప్పుతూ ఉండాలి, బాగా కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే మనకు తొరకలు కట్టకుండా కలుపుతూ ఉండాలి. ఇలా పాలు చిక్కగా దగ్గరికి అయ్యే వరకు, అంటే కోవా టేస్ట్ వచ్చే వరకు బాగా మరగనివ్వాలి. బాగా మరగనివ్వాలండి, అడుగంటకూడదు, మనకి టేస్ట్ అనేది మారిపోతుంది. మనకి కోవా ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it ఈస్గా అలాగే బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు నేను హండ్రెడ్ గ్రామ్స్ అంటే లీటర్ పాలకి వంద గ్రాములు పంచదార వేసానండి. వంద గ్రాములు పంచదార కరెక్ట్గా సరిపోతుంది. ఆ బౌల్ వచ్చి వంద గ్రాములు పట్టిందండి. బాగా కరిగిన తర్వాత మనకి దగ్గర పడిపోతాయి. ఇందులో మనకి ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ ఏనండి వేస్తున్నాను. ఇందులో ఒక ఐదారు బాదం పప్పులు, కుంకుమ పువ్వు, అలాగే జీడిపప్పు, పిస్తా పప్పు, ఇవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలు అన్నవి చిక్కగా దగ్గర పడిపోతున్నాయి కదా, ఇంకోటి ఇలా అయిపోవాలి. మనకి ఈ కలర్ అనేది వచ్చేయాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత చిక్కగా అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో నేను కొంచెం కుంకుమ పువ్వు వేస్తున్నాను, మీరు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ కుంకుమ పువ్వు అన్నది వేయడం వల్ల కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది, మారుతుంది. ఇలా ఉన్నప్పుడే తీసేసుకోవాలి. ఇలా కొంచెం చిక్కగా అయినప్పుడే తీసేసుకోవాలండి. ఇలా తీసేసుకున్న తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నేను కుంకుమ పువ్వు వేసాను, మీరు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇందులోనే ఇప్పుడు మనం కొంచెం వెనీలా ఎసెన్స్ వేద్దామండి. అది వేసుకుంటేనే కొంచెం టేస్ట్ అనేది వస్తుంది. మనకు బయట దొరుకుతుంది అది కూడాని, ఎంతో ఉండదు, ముప్పై రూపాయలు ఉంటుందండి వెనీలా ఎసెన్స్ అనేది బయట దొరుకుతుంది. మన ఐస్ క్రీమ్స్ కానీ కుల్ఫీలు కానీ ఏది తయారు చేసుకున్నా వాడుకోవచ్చు. ఇంట్లోనే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది, మనకి సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఇలా చిక్కగా దగ్గరికి అయిపోయిన తర్వాత కొంచెం యాడ్ చేస్తున్నానండి. ఇది ఒక అర స్పూన్ వేస్తున్నాను. వేసేసి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి.
దగ్గరగా అయిపోయింది కదా, కలిపేసుకోవాలి. మరి దగ్గరగా అయ్యిందనుకోండి టేస్ట్ అన్నది మారిపోతుంది. సమానంగా ఉండాలి, మనకి పాలులాగే ఉన్నట్టు ఉండాలి. ఇప్పుడు తీసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసాను కదండి. ఇప్పుడు నేను ఒక బౌల్లో తీసేసుకున్నాను. ఇదిగోండి, ఇలా తీసేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అవి వేసేసుకోవాలి. ఇదిగోండి, నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను జీడిపప్పు, పిస్తాపప్పు, బాదం పప్పు, అలాగే కుంకుమ పువ్వు ఇవన్నీ వేసి ఈ బౌల్ తీసుకున్నానండి. బౌల్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను నేను. మనకి బౌల్ లేకపోతే ఈ ఈ కుల్ఫీ మౌల్స్ లేకపోతే మనం చిన్న చిన్న గ్లాసులు అన్నా వేసుకోవచ్చు, లేదా ఏ గిన్నెలు ఉంటే ఆ గిన్నెలు యూజ్ చేసుకోవచ్చు. గిన్నెలు కానీ గ్లాసులు కానీ లేదన్నా చిన్న చిన్న బౌల్స్ కానీ ఏ ఉన్నా కూడా అవి యూజ్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే ఇందులో వేస్తున్నాను. ఇందులో వేసేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి చల్ల చల్లగా ఎప్పుడు కావాలితే అప్పుడు తినచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే పిల్లలకి బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్స్ పెడతారు ఖచ్చితంగా చాలా బాగుంది అని. మీరు కూడా ట్రై చేయండి, పెద్ద కష్టపడిన అవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు డ్రై ఫ్రూట్స్ లేకపోయినా పర్వాలేదండి. చూసారండి, ఇలా ఉంది కదా. దీనిపైన నేను డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. దీనిపైన వేసేసుకున్న తర్వాత ఈ ఈ కుల్ఫీ మౌస్లో వేసేసుకున్న తర్వాత నేను దీనిపైన డ్రై ఫ్రూట్స్, బాదం అన్నీ వేసేసండి. దీనిపైన ఒక కవర్ అన్నది పెడతానండి. కవర్ అన్నది ప్యాక్ చేసేసి కొంచెం కుంకుమ పువ్వు కూడా వేస్తున్నాను. కవర్ అన్నది వేసి ప్యాక్ చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మనకి ఎప్పుడు కావాలితే అప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో తీసుకు తినచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, నేను ఈ కవర్ అన్నది ఇలా కవర్తో యాడ్ చేసేస్తున్నాను. మనకి ఈ కుల్ఫీ అన్నది బయట కూడా దొరుకుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. కానీ మన ఇంట్లో చేసుకున్నది, ఓన్గా చేసుకుంది ఇంకాస్త టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఫోర్ అవర్స్ తర్వాత మనకి ఎప్పుడు కావాలితే అప్పుడు తీసుకునండి. తింటే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.